Hello everyone, ఇవాటి వీడియోలో పాలక్ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా. వర్షాకాలం అంటే మనకు మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి? మిర్చి అండ్ అలాగే పకోడీ కదా. వర్షం పడుతున్నప్పుడు సాయంకాలం అలా వేడి వేడిగా పకోడీ చేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. సో అలా వర్షం పడుతున్నప్పుడు ఇలా ఈజీ ఈజీగా పాలక్ పకోడీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ పాలక్ పకోడీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ వచ్చేసి టూ కప్స్ దాకా శనగపిండిని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కచాపచాగా దంచుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడిన సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు. ఇది జస్ట్ కలర్ కోసమే, మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పాలకూరని నీట్గా వాష్ చేసుకొని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పాలకూరని ఆకులాకులైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా చాప్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు వాటర్ని యాడ్ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి. సో చూసి యాడ్ చేసుకోండి. అండ్ అలాగే పాలకూరను కూడా ఎక్కువగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవద్దు, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్స్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుకున్నటువంటి పిండితోటి పకోడీలాగా వేసుకోవడమే. ఇలా పకోడీలాగా వేసుకున్న తర్వాత మంటను లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్ పెట్టిన ప్లేట్లోకి వేసుకొని ఆయిల్ అంతా టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. సో ఇలా మిగిలిన పిండితో పకోడీలాగా వేసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ఈ పకోడీని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. సో చూసారు కదా, easy and tasty palak pakodi అయితే రెడీ అయిపోయింది. ఈ వర్షాకాలంలో ఈ పకోడీని మీరు ట్రై చేయండి, ట్రస్ట్ మీ, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.